ఆదరించి ఆశీర్వదిస్తే అనునిత్యం ప్రజలకు అండగా ఉంటూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానంటున్నారు. ప్రజాసేవే లక్ష్యంగా తమ ముందుకు వస్తున్నామని, తనను ఆశీర్వదించి సముద్రాల ప్రజలు ఒక్కసారి గెలిపించి కోరుకుంటున్నారు టేక్ ఒక్కసారి గెలిపించాలని కోరుతున్నారు కర్క వెంకటరెడ్డి. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం సముద్రాల గ్రామ సర్పంచ్గా బీజేపీ బలపరిచిన కర్క వెంకటరెడ్డి సముద్రాల గ్రామ ప్రజలు తనకు అమూల్యమైన ఓటు వేసి కత్తెర గుర్తుపై టేక్ కత్తెర గుర్తును గెలిపించాలని కోరుతున్నారు. ప్రజల్లో ఒకటిగా ప్రజాసేవ కోసం నిలబడ్డానని, ఎన్నోసార్లు ఇతర పార్టీ నాయకుల మాటలు విన్నామని, మరెన్నోసార్లు మార్పును ఆశించామని, ఈసారి కేవలం నాయకుడిని కాదు తమ కుటుంబంలోని ఒక బిడ్డకు అవకాశం ఇవ్వాలంటున్నారు. తనను గెలిపిస్తే తమ ఇంటి సమస్యగా అన్ని సమస్యలను భావించి పోరాడుతానంటున్నారు. ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవకే అందుబాటులో ఉంటానంటున్నారు.
నమస్తే అండి. సముద్రాల గ్రామ ప్రజలకు, సోదరి సోదరిమణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, నా గ్రామ బీజేపీ కార్యకర్తలకి పేరు పేరున నా యొక్క నమ నమస్సుమాంజలు. ఈరోజు మన సముద్రాల గ్రామంలో ఎన్నో రోజుల కల నెరవేరబోతుంది. మనం తప్పకుండా కష్టపడి మన పార్టీని గ్రామ పంచాయతీలో ఒక విజేతగా నిలపడానికి నా కా మా పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఈరోజు బీజేపీ కార్యకర్తల మీటింగ్లో ఉన్నటువంటి ఒక్కొక్క కార్యకర్తని పిలుచుకొని బెదిరించి, ఇండ్ల పేరు చెప్పి నీకు ఇల్లు వచ్చింది, నేను క్యాన్సిల్ చేపిస్తున్నా, నువ్వు బీజేపీతో తిరుగుతున్నావు అని చెప్పేసి నా కార్యకర్తల సమావేశంలో ఉన్నటువంటి వ్యక్తులకు కాల్ చేస్తూ వాళ్ళను ఇక్కడ నుండి తీసుకుపోయి బెదిరిస్తున్నారు. ఇట్లాంటి బెదిరింపులకు భయపడేటువంటి వ్యక్తిత్వం అనేది మా బీజేపీ కార్యకర్తలు ఎవరిలో లేదు. అంతేకాని ఇవాళ ఏ స్థాయిలో ఏ స్థాయిలో ఏ అధికారంతో చెప్తున్నారో తెలియదు, కానీ ఒక వంద ఇండ్లు ఇప్పిస్తాము, వంద ఇండ్లు మాత్రం వస్తున్నాయి అనేటువంటి ప్రకటనలు గుప్పిస్తూ జనాన్ని మోసం చేస్తున్నారు. ఆ వ్యక్తి ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే మోసం చేస్తూ జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు చూస్తున్నారు, ఏ పార్టీతో ఏమొస్తుంది, ఏ పార్టీ ద్వారా ఏ అభివృద్ధి జరుగుతున్నదని చెప్పేసి ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు.
ఎన్నో రోజుల కాంచెలి సముద్రాల గ్రామంలో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చి బొడ్రాయి పండుగను నిర్వహించలేదు. కానీ ఈరోజు మేకవన్న పులుల్లా వచ్చి మేము తప్పకుండా బొడ్రాయి నిర్వ బొడ్రాయి పండుగ చేస్తాము, ఖర్చులు పెట్టుకుంటాము అనేటువంటి ఒక దొంగ మాటలు చెప్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఇవాళ వరాల మీద వరాలు కురిపిస్తూ వీళ్ళ చేతిలో ఏం అధికారం ఉందో తెలియదు, వీళ్ళు ఏ ప్రజాప్రతినిధులో తెలియదు, ఎమ్మెల్యేనా కాదు, ఎంపీనా కాదు, సర్పంచా కాదు, ఒక్కొక్కరు ఎంపీటీసీలు సర్పంచులు అయినటువంటి సందర్భంలో కూడా ఎలాంటి బొడ్రాయి పండుగ కానీ దుర్గమ్మ తల్లి గుడి పండుగ కానీ చేద్దామన్న ఆలోచన రాని వ్యక్తులు కూడా ఈరోజు మేము బొడ్రాయి పండుగ చేస్తాము అనేటువంటి ఒక గొప్పగా గొప్ప గొప్పగా ప్రకటనలు చేస్తున్నారు. ఇంత క్రితం వాళ్ళు అధికారంలో ఉండి చేయలేని పనిని ఈరోజు మీరు అధికారం ఇస్తే మేము చేస్తాము అనేటువంటి ఒక మాట మాట్లాడడము ఒక సిగ్గుగా అనిపిస్తున్నది. కనుక ప్రజలారా, మీరు తప్పకుండా నా అన్నలు, నా చెల్లెళ్ళు, నా తమ్ములు, తండ్రులు, తల్లులు అందరూ కూడా ఆలోచించి ఈరోజు గ్రామంలో అభివృద్ధికి జరగాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులే మన గ్రామానికి శరణ్యమైనవి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఇవి కూడా కాలేదు. గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటిక కానీ, క్రీ క్రీడా ప్రాంగణం కానీ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా కరువు పను కానీ ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి పథకాలే తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కావని మీకు విన్నవించుకుంటున్నాం. మీరందరూ దయచేసి ఈసారి మన గ్రామంలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొస్తే ఒక్కొక్క గ్రామము ఈ రకంగా తయారవుతే రేపు మన రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వమే రెండు వేల ఇరవై ఎనిమిదిలో వస్తుందని మీకు మేము సంతోషంగా మీకు విన్నవిస్తున్నాం. కనుక మీరు దయచేసి మా యొక్క విన్నపాన్ని గ్రహించి తప్పకుండా ఏ పార్టీ వాళ్ళు బెదిరించినా కానీ ఎట్టి పొజిషన్లో మేము వాళ్ళు వాళ్ళు ఏ రకమైన ఏ రకమైన ప్రలోభాలకు గురి చేసినా కానీ మీరు మొగ్గకుండా ధైర్యంగా బయటకు వచ్చి ఓటు చేసి మమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం. కానీ మీరు ఎవ్వరు బెదిరించినా కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను ఇవాళ లాస్ అయినాను, భూములు అమ్ముకున్నాము, జాగాలు అమ్ముకున్నాము అంటే వీళ్ళు తెలంగాణ సమరయోధులు కాదు, వీళ్ళు వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసానికి లాస్ అయ్యి ఇవాళ మేము గ్రామానికి ఏమో చేస్తున్నాము, గ్రామం వల్ల గ్రామ గ్రామాభివృద్ధికి మేము ఆస్తులు అమ్ముకున్నాం అన్నట్టుగా చెప్తున్నారు. కానీ వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు అమ్ముకొని మరి అమ్ముకున్న వాళ్ళందరూ మరి ఇలా సంపాదించుకుందామని ఇలా సర్పంచ్ పోటీ చేద్దామని వస్తున్నారా? సర్పంచ్ గెలిస్తే కూడగొట్టుకున్న ఆస్తిని మళ్ళీ తిరిగి పొందుదామని వస్తున్నారా?
అలాంటిది ఏం జరగదు. మేము వెయ్యి కళ్ళతో చూస్తాం. ఎవరు గెలిచినా కానీ, బీజేపీ గెలిచినా, బీఆర్ఎస్ గెలిచినా, కాంగ్రెస్ గెలిచినా ఎవ్వరు కూడా అన్యాయానికి పాల్పడితే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మా కార్యకర్తలను ఏ పొజిషన్లో కూడా హింసించినా అందరు ప్రతి ఒక్కటి ఎవిడెన్స్తో ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము రేపు పిఎస్లో మేము ఫైల్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వదలము. మా కార్యకర్తలు ఎవరు కూడా మరో ఛత్రపతి శివాజీలా ప్రతి ఒక్కరు కూడా విజృంభిస్తారు. ఈ ఊళ్ళో ఉన్నటువంటి అగత్యాలను, వీళ్ళ యొక్క గుండాయిజాన్ని, వీళ్ళ యొక్క రాక్షసత్వాన్ని ఎప్పటికప్పుడు ఎండగడుతూ పక్ పక్కా ప్రణాళికతోని మన పార్టీని ముందుకు తీసుకెళ్తారు. ఈరోజు బొడ్రాయి పండుగ కానీ, దుర్గమ్మ తల్లి గుడి కానీ మేము సొంత ఖర్చులతో చేస్తు చేద్దామని మేము ప్లాన్లో ఉన్నాము. దయచేసి ఇంత క్రితం అధికారాలు ఉన్న వాళ్ళు చేయలేదు, ఇవాళ వచ్చి మేము చేస్తామని చెప్తున్నారు. అధికారంలో ఉండి పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి చేస్తామంటున్నారు. ఇట్లాంటి మేక ఉన్న పులుల్ని దయచేసి మీరు గుర్తించి వాళ్ళ సరైన బుద్ధి చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ప్రజలారా, మీ యొక్క దీవెనలతో మరి మీ గెలుపుతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. దయచేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఆశీర్వదించాలని మేము ఈ ప్రెస్ పత్రికా ముఖంగా మేము కోరుకుంటున్నాం. మా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు. దయచేసి గుర్తును గుర్ గుర్తించుకొని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని గెలిపించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ప్రియమైన అక్కలారా, అన్నలారా, మీకు ఈ ఈ పత్రికా ముఖ ముఖంగా మీకు విజ్ఞా విజ్ఞాపన చేసేటువంటి విషయం ఏమంటే, ఇంత క్రితం ఎంపీటీసీగా కాల్ చేసిన ఇప్పుడు కాంటాక్ట్ చేసినప్పుడు కొన్ని హామీలు మేము కూడా ఇవ్వడం జరిగింది. మేము గెలవలేకపోయినాం, అప్పుడు చేయలేదు, ఇప్పుడు చేస్తాము. తప్పకుండా మాకు మీరు అవకాశం ఇస్తారని ఆశిస్తున్నాం. ఎల్లప్పుడూ గ్రామాభివృద్ధికి కానీ, నా కార్యకర్తల రక్షణ కానీ, నా ఊరు ప్రజల అభివృద్ధికి కానీ ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటూ మీ సర్వతోముఖాభివృద్ధికి మేము పాటుపడతామని చెప్పేసి ఈ పత్రికా ముఖ ముఖంగా మేము విన్నవిస్తున్నాం. జై హింద్, జై హింద్. కత్తెర సరే
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మన గ్రామ గ్రామానికి సర్పంచ్ నాయకత్వం, బీజేపీ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.